ఇదిగోండి స్టార్ట్, వరస్ట్ జర్నీ స్టార్ట్ అయింది. ఇదిగోండి లెఫ్ట్ సైడ్ అన్నీ కూడా హాస్టల్స్, విజ్ఞాన్ హాస్టల్స్. రైట్ సైడ్ సంగం డైరీ పార్లర్ అని కనిపిస్తుంది కదా. ఎప్పుడైనా వచ్చే శివరాత్రికి తిరునాళ్ళు జరుగుతుంది కదా, ఈ ఓపెన్ ప్లేస్ ఏమి ఉండదు, మొత్తం తిరునాలే. ఇదే టెంపుల్, శివాలయం కూడా ఉంటుంది ఎప్పుడైనా. ఇదిగోండి ఇదంతా కూడా నారాకోడూరు సెంటరే. మనకి లెఫ్ట్ కూడా బుడంపాడు సెంటర్. మనం Guntur లోకి వెళ్ళిపోయినట్టే.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ రాజు ఫ్రమ్ Tenali. ఇప్పుడైతే నేను Tenali నుంచి Guntur అయితే ట్రావెల్ చేయబోతున్నాను. Tenali to Guntur వచ్చేసి ఒక twenty four twenty five kilometres అయితే ఉంటుంది. మీకు వెళ్ళేటప్పుడు మెయిన్లో ఉన్న మెయిన్గా వచ్చే ప్లేసెస్ అన్నీ చూపించుకుంటూ అయితే వెళ్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని అయితే ఫుల్గా చూడండి. ఇప్పుడైతే
చూసారుగా ఎంత రష్గా ఉందో రోడ్డు. మార్నింగ్ టైం అయితే morning time evening time full రష్గా ఉంటుంది బాగా. ఇదే Sultanabad centre. Right side board కనిపిస్తుందా మీకు, సెయింట్ యాన్ స్కూల్ అని, సెయింట్ యాన్ స్కూల్. నెక్స్ట్ వచ్చేది మనకి అంగలకుదురు. ఇప్పుడు ఇప్పుడు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా ఈ పెట్రోల్ బంక్ పక్కన, ఇది వచ్చేసి జేఎంజే కాలేజ్. ఇది చాలా ఓల్డ్ కాలేజ్ అనమాట. ఇది Tenali లో చాలా ఫేమస్. ఇక్కడ ఎప్పుడు స్టార్ట్ అయిందో కూడా బో నేమ్ బోర్డు మీద ఉంటుంది. దీంట్లోనే మా అమ్మగారు కూడా చదివారు, ఇంటర్ చదివారు మా అమ్మగారు కూడా దీంట్లోనే. అది కూడా నైన్టీన్ సిక్స్టీ త్రీలో అయితే స్టార్ట్ చేశారు ఈ కాలేజీని. ఇంటర్ వరకు ఉంది. ఓన్లీ గర్ల్స్ కాలేజే, కో ఎడ్యుకేషన్ కాదు, ఓన్లీ గర్ల్స్ కాలేజ్. ఇంకా ఇక్కడ నుంచి మనకి అంగలకుదురు స్టార్ట్ అయిపోయింది. మీకు మీకు ఇప్పుడు అంగలకుదురు బ్రిడ్జ్ చూపిస్తాను చూడండి, అది కూడా చాలా ఫేమస్. మొత్తం మనకి ఈ మధ్య నేను Tenali Guntur, Tenali Vijayawada రోడ్డు పెట్టాను కదా మీకు వీడియో. ఆ వీడియోలో కొంతమంది కామెంట్స్ అయితే, ఆ వీడియోలోనే కాదు ఈ రోడ్డు వీడియోస్ పెట్టిన దాంట్లో కొంతమంది కామెంట్ కూడా చేశారు, Tenali సంగం జాగర్లమూడి రోడ్డు కూడా చూపించన్నా అసలు ఏం బాగాలేదు అని. ఇదిగోండి ఈ బ్రిడ్జి అంగలకుదురు బ్రిడ్జ్ ఇది. ఇదంతా కూడా అంగలకుదురే మెయిన్ ముందు వస్తుంది సెంటర్, బాగా ఫేమస్ ఇది. దీనికి రైల్వే స్టేషన్ కూడా ఉంది. మనకి Tenali నుంచి స్టార్ట్ అయితే Guntur, Tenali to Guntur train ఎక్కితే మనకి ఫస్ట్ వచ్చే స్టేషన్ అంగలకుదురు స్టేషనే. బట్ ఇప్పుడు అన్నీ ఎక్స్ప్రెస్ చేశారు కదా ప్యాసింజర్స్ కూడా, మరి అయితే ఆపుతున్నారో లేదో కానీ నాకైతే తెలీదు. ఇప్పుడు మీకు రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇది వెటర్నరీ హాస్పిటల్ అనమాట, పశువుల వైద్యశాల, బాగా ఫేమస్. ఈ Tenali లో మనకి చూసుకుంటే బుర్రిపాలెం రోడ్లో ఒకటి ఉంది, ఆ తర్వాత వచ్చేసి పెద్దది అంగలకుదురులోనే ఉంది. ఇవి చూస్తున్నారు కదా, ఇదంతా కూడా అంగలకుదురు సెంటర్ అనమాట. మీకు ఫ్లెక్సీలు కనిపిస్తుంది కదా, దేనికి అడ్డానో అంగలకుదురు, స్పెషల్గా చెప్పక్కర్లేదు.
అంటే నేను పార్టీని చూపిస్తున్నాను కాదండి, జనరల్గా చెప్తున్నాను. ఇది వచ్చేసి టర్నింగ్, ఇది చాలా డేంజరస్ డేంజరస్ టర్నింగ్ అనమాట. ఒకసారి బస్సులు కూడా చాలా స్పీడ్గా టర్న్ అవుతూ ఉంటాయి ఇక్కడ. ఇదంతా కూడా చెరువు, అంగలకుదురు చెరువు. మనకి ఇప్పుడు ఇక్కడ టర్నింగ్ తిరిగితే అంగలకుదురు కంప్లీట్ అయిపోయినట్టే. తర్వాత వచ్చేది సంగం జాగర్లమూడి. ఇదిగోండి స్టార్ట్, వరస్ట్ జర్నీ స్టార్ట్ అయింది. ఇది ఎప్పుడు బాగుపడుతుందో మరి చూడాలి. అస్సలు బాగోదు రోడ్డు, ఇక్కడ నుంచి సంగం జాగర్లమూడి వరకు అసలు బాగోదు. నాకు చాలామంది కామెంట్ చేశారు, కామెంట్ చేశారనే కాదు, నాకు మామూలుగా కూడా మీకు Tenali Vijayawada రోడ్డు పెట్టిన తర్వాత ఈ రోడ్డు కూడా తీయాలని అయితే నేను చాలాసార్లు అనుకున్నాను, కానీ కుదరలేదు. అందుకని వేరే వీడియోలు అన్నీ చేశాను. ఇదిగోండి ఈ రోడ్డు అసలు ఏం బాగోదు. ఇంకా బస్సులు వచ్చినాయి అంటే మన ముందు ఇక మనం అయిపోయినట్టే, మొత్తం ఆ దుమ్మంతా మన మొహాల మీదే ఉంటుంది. ఇదిగో చూస్తున్నారుగా అసలు ఎలా ఉందో, వరస్ట్ అసలు రోడ్డు అంతా ఏముండదు. బండి అంతా గుల్ల గుల్ల అసలు మొత్తం టైల్ ప్యానల్స్ కానీ సైడ్ ప్యానల్స్ కానీ అసలు మొత్తం టకాటకా మొత్తం లూజ్ అయిపోయి సౌండ్లు వస్తూ ఉంటాయి ఈ రోడ్లో తిరిగితే. నాది యూనికార్న్ బండి కదా, నా బండి కూడా బ్యాక్ సైడ్ అయితే టైల్ గ్లాస్ ఉంటుంది కదా, రెడ్ లైట్ గ్లాసు, దానిపైన డోమ్ అంతా కూడా మామూలుగా కాదు, మొత్తం సౌండ్ వైబ్రేషన్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనం షోరూమ్కి వెళ్ళి ఆ ప్యానల్ వరకు మార్చమంటేనేమో అది ఒక ప్యానల్గా మార్చడానికి కుదరదు, మొత్తం సెట్ సెట్ మార్చాలంటారు. మనకేం అర్థం కాదు. ఏ అంతే కదా, ఇప్పుడు కొన్ని కొన్ని సింగిల్గా అయితే ఉండవు, సెట్ సెట్గా మార్చాల్సిందే. దానికి వచ్చేసి మళ్ళీ కాస్ట్ ఒక లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ అవుతాయి ఆ ప్యానల్స్ అన్నీ. అసలు ఏం బాగోదు, వరస్ట్ రోడ్డు అసలు ఇది, నరకమే ఈ రోడ్లో. అదిగో చూడండి గుంటలు ఎంత ఉన్నాయో. అంతే, ఇక బస్సు కానీ ఏదైనా మన ముందు వచ్చిందంటే ఇక మనం అల్లాడిపోవడమే. చూద్దాం. ఇప్పుడు మొన్న రీసెంట్గా మనకి చంద్రబాబు గారు కూడా టైం పెట్టారు కదా, మీరు సంక్రాంతికి ఫారెన్ నుంచి వచ్చేలోపు ఏపీలో రోడ్లన్నీ కూడా చాలా వరకు నీట్గా చేస్తాను, ఒకవేళ సంక్రాంతికి కూడా అవ్వకపోతే అది ఇక నా తప్పు కాదు, ఆ నియోజకవర్గంలో ఉండే ఎమ్మెల్యేల కిందే పడిపోతుంది, వాళ్ళ అకౌంట్లోనే పడిపోతుంది ఏమన్నా సరి చేయకపోతే రోడ్లు అని అన్నారు. కానీ Tenali Vijayawada రోడ్డు మాత్రం సూపర్గా వేశారు. రోడ్డు మాత్రం అంటే రోడ్డు మొత్తం అనుకోకండి, దుగ్గిరాల దుగ్గిరాల స్టార్టింగ్ నుంచి చింతలపూడి వరకు
అక్కడ దాకా అయితే చాలా బాగా వేశారు రోడ్డు, కానీ ఇక మిగతా అంతా కూడా ప్యాచ్ వర్క్లే. ఇప్పుడు మీకు టర్నింగ్ చూపిస్తాను. ఆ టర్నింగ్ కూడా అసలు చాలా డేంజరస్ టర్నింగ్, చాలా యాక్సిడెంట్లు అయితే అయినాయి ఈ టర్నింగ్ దగ్గర కూడా. క్లారిటీగా వస్తుందో లేదో కింద కామెంట్ అయితే చేయండి. ఏమన్నా డిస్టర్బెన్స్ ఉందా, క్లారిటీగానే వస్తుందా అనేది కింద కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇది ఈ టర్నింగ్ కూడా చాలా డేంజరస్ టర్నింగ్ బాగా. ఈ రోడ్లో మనం అసలు ఎక్కువ స్పీడ్ కూడా వెళ్ళలేము, కంటిన్యూగా వస్తానే ఉంటాయి ఏదో ఒకటి. ఇదిగోండి ఇక్కడ కూడా బాగోదు రోడ్డు. అదిగోండి కనిపిస్తుందా గ్రామ పంచాయతీ సంగం జాగర్లమూడి. కొంతమంది అడుగుతున్నారు నేను షూట్ చేసేది ఏ కెమెరాలో అని. నేను షూట్ చేసేది యాక్షన్ ఫోర్ కెమెరా అండి. మీరు కూడా తీసుకుంటే మాత్రం తీసుకోండి, చాలా బెస్ట్ అనమాట. అసలు ఇది స్టెబిలైజేషన్ కానీ ఫుటేజ్ కానీ అంతా చాలా బెస్ట్ అసలు. బస్సు దాటేస్తే బెటర్. ఇదిగోండి ఇది బ్రిడ్జి. ఈ బ్రిడ్జి మీద కూడా మామూలుగా వినాయకుడిని తీసుకొస్తారు కదా ఫెస్టివల్ అప్పుడు కొనుక్కొని ట్రాక్టర్ల మీద అట్లా తీసుకొచ్చేటప్పుడు కొన్ని అటు సైడు పడిపోవడం కూడా జరిగినాయి. ఆ న్యూస్లు కూడా చాలా వరకు వచ్చినాయి. ఇదిగో నా పక్కన కనిపించేదంతా కూడా మీకు సంగం జాగర్లమూడి కాలువ. ఇప్పుడు ఈ కాలువ అవతల మీకు కుదిరితే వచ్చేటప్పుడు చూపిస్తాను. అక్కడ కాలువ అవతల మీకు పెద్ద చెరువులాగా ఉంటుంది. మన Guntur కి వాటర్ సప్లై అయ్యేది అక్కడ నుంచే. మీరు గూగుల్ మ్యాప్లో చూసినా కానీ Guntur వాటర్ సప్లై రిజర్వాయర్ అని పడుతుంది. రోడ్డు చూడండి ఎలా ఉందో, ఇది ఎప్పటికేస్తారో మరి, ఇంతవరకు కనీసం స్టార్ట్ కూడా చేయలేదు. ఇదే సంగం జాగర్లమూడి సెంటర్ అంటే. Tenali నుంచి సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇదంతా కూడా ఊరేనండి, ఇక స్ట్రైట్గా ఊరే. ఈ వరకు కూడా రోడ్డు బాగోదు. సో ఎవరైనా మన వీడియోని సంగం జాగర్లమూడి నుంచి ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. ఈ ఊర్లో మా ఫ్రెండ్ కూడా ఉన్నాడు, వాడి పేరు కిరణ్. వాడు నేను డిగ్రీ కూడా చదివాము. కుదిరితే వచ్చేటప్పుడు వాడుంటే ఒకసారి కలుస్తాను. కలిసి మీకు చెరువు చెప్పాను కదా, ఆ చెరువు అయితే చూపిస్తాను మీకు. తప్పకుండా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఇదిగోండి అసలు రోడ్డు ఏం బాగాలేదు, నేను చెప్పవసరం లేదు, మీకు ఫుటేజ్ చూస్తేనే తెలిసిపోద్ది. నేను ప్రతిసార్లు ప్రతిసారి చెప్పినా కానీ మీకు బోర్ అనిపిస్తు బోర్ ఫీల్ అవ్వచ్చేమో. ఇప్పుడు మీకు ఒక బ్రిడ్జ్ చూపిస్తాను. ఆ బ్రిడ్జ్ చూడండి, దాని కింద వెళ్ళేది సంగం జాగర్లమూడి కాలువ ఇదే. ఇక్కడే మనకి వినాయక నిమజ్జనాలు అన్నీ కూడా జరుగుతాయి. Tenali నుంచి వచ్చే కానీ ఇంకా మెయిన్గా ఈ చుట్టుపక్కల ఇంకా వినాయకుడి నిమజ్జనం అంటే ఇక్కడే జరిగేది.
ఈ రైట్ సైడ్ వెళ్ళిపోతే మనకి చేకూరు కూడా వస్తుంది ఈ బ్రిడ్జి దాటిన తర్వాత. ఇదిగోండి, అసలు బాగోదు రోడ్డు ఈ బ్రిడ్జ్ మీద కూడా. అక్కడ లాకులు ఉంటాయి. ఇదంతా కూడా ఇంకా సంగం జాగర్లమూడి కాలువ అంటే ఇదే, ఇక్కడే నిమజ్జనాలు జరుగుతాయి. మీకు వచ్చేటప్పుడు అటు సైడ్ రైట్ సైడ్ తీసుకెళ్ళి చూపిస్తాను. చెరువు అని చెప్పాను కదా మీకు, రిజర్వాయర్ Guntur కి వాటర్ సప్లై అయ్యేది, అటువైపు కూడా వెళ్ళి అయితే మీకు చూపిస్తాను. ఇంకా ఆ బస్సు కనిపిస్తుంది కదా, అక్కడ దాకా అయితే మాత్రం రోడ్డు బాగోదు, ఆ తర్వాత బాగుంటుంది. నేను వచ్చి ఆల్రెడీ నేను ఫోర్ ఫైవ్ మంత్స్ అయితే అవుతుంది Guntur రోడ్డుకి అయితే వచ్చి. ఇదైతే ఇది కూడా బాగోదు, ఎప్పటి నుంచో బాగోదు, ఇప్పుడేముందిలేండి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మనకు తెలిసిందే కదా, అసలు ఒక రోడ్డు కూడా కనీసం గుంతలు పూడ్చిన దాఖలాలు కూడా లేవు లాస్ట్ ఫైవ్ ఇయర్స్. మరి ఏం చేశారో ఆయనకే తెలియాలి. మీకు Tenali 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 లో ట్రైన్ ఎక్కితే Tenali తర్వాత అంగలకుదురు స్టాపు, ఆ తర్వాత సంగం జాగర్లమూడి, ఆ తర్వాత వేజండ్ల, తర్వాత Guntur. ఇక్కడ నుంచి రోడ్డు బాగానే ఉంటుంది, ఇక చెప్పవసరం లేదు, చాలా బాగుంటుంది. మనమైతే సంగం జాగర్లమూడి దాటేసి వడ్లమూడి సెంటర్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్ కిచిడి చాలా ఫేమస్. ఇది నేను ఒకసారి ఏమో ట్రై చేశాను అంతే, తర్వాత ఎప్పుడు ట్రై చేయలేదు. బట్ అప్పుడు కూడా నేను ఒరిజినల్ షాప్లో ట్రై చేశానో లేదో నాకైతే తెలీదు. ఇక్కడ మాత్రం కిచిడి చాలా ఫేమస్ అసలు. ఇదంతా కూడా వడ్లమూడి సెంటరు. ఇక్కడే మనం బస్సు క్రాస్ చేస్తే బెటరు. ఇది దాటగానే మనకి సంగం డైరీ వస్తుంది. సంగం డైరీ తెలుసుగా, సంగం డైరీ తెలుసుగా మీకు. ఫ్యూచర్లో ఎప్పుడైనా మన ఛానల్కి బాగా రీచ్ వస్తే మా వెళ్ళి పర్మిషన్ తీసుకొని మీకు డైరీ కూడా ఒకసారి చూపించవచ్చు. లోపల వర్క్ ఎలా జరుగుతుంది, పెరుగు ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు అవన్నీ ఎలా మ్యానుఫ్యాక్చర్ అవుతాయి అవంతా కూడా తీయచ్చు. ఇదిగోండి రైట్ సైడ్ సంగం డైరీ పార్లర్ అని కనిపిస్తుంది కదా. ఎప్పుడైనా వచ్చేటప్పుడు ఈ రోడ్లో వచ్చేటప్పుడు తప్పకుండా అక్కడ బాసుంది ట్రై చేయండి. నాకైతే మాత్రం బాసుంది చాలా ఇష్టం. ఇదిగోండి సంగం డైరీ, ఇదంతా కూడా సంగం డైరీయే. సంగం డైరీ నుంచి ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేది మనకి విజ్ఞాన్ కాలేజ్ వస్తుంది. పక్కనే మనకి డీవీసీ హాస్పిటల్ కూడా ఉంటుంది. దూ ఇదిగోండి లెఫ్ట్ సైడ్ అన్నీ కూడా హాస్టల్స్, విజ్ఞాన్ హాస్టల్స్. నా బ్యాక్ సైడ్ దినేష్ గారు కూర్చొని ఉన్నాడు, వాడు కూడా ఇక్కడే ఇక్కడే చదువుతున్నాడు. వాడు ఫస్ట్ ఇయర్ అయిపోయినట్టుంది ఇప్పుడు. ఫస్ట్ ఇయర్ అయిపోవడం మొత్తానికి ఫస్ట్ సెమ్ సెకండ్ సెమ్ అయిపోవడం, కానీ హాలిడేస్ ఇచ్చారు వాడికి కూడా. మనం వెళ్ళలేము అసలు ఈ రోడ్లో, చెప్పాక మీకు ఫుల్ అసలు ఫుల్ ట్రాఫిక్, అసలు వెళ్ళే పరిస్థితే ఉండదు. కాలేజ్ అయిపోయినట్టుంది, స్టూడెంట్స్ అందరూ బయట ఉన్నారు.
ఇది ఒక ఎంట్రన్స్. మనకి మెయిన్ వచ్చేసి ఇంకా ముందు ఉంటుంది. అబ్బో ఆ చివరి దాకా ఉన్నాయి వెహికల్స్, క్రాస్ చేయడానికి కూడా లేదు. అటు సైడ్ ఉన్నాయి, ఇటు సైడ్ ఉన్నాయి. ఇది యూనివర్సిటీ అండి. ఎవరైనా ఈ యూనివర్సిటీలో చదువుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి, లేదంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి. పక్కన తెలిసిందేగా, ఏదైనా యూనివర్సిటీ ఉన్నప్పుడు బిర్యానీ షాపులు అవన్నీ ఇక కామన్. అదిగోండి హైదరాబాద్ కచ్చి బిర్యానీ అని ఇక బేకరీలు తెలిసిందే కదా. నేను ఒకవేళ ఇంజనీరింగ్ సైడ్ వెళ్ళుంటే మాత్రం నేను కూడా విజ్ఞాన్లోనే చదివేవాడినేమో. చిన్నప్పటి నుంచి మా మదర్ అంటూ ఉండేవారు, విజ్ఞాన్లోనే చదవాలి, మనకి Tenali పక్కనే ఉంటుంది కదా అని. కానీ నేను డిగ్రీ సైడ్ వెళ్ళిపోయి ఇంకా ఎంఎస్సీ చేయడం వల్ల ఇంకా మనకి ఇంజనీరింగ్ చేసే ఛాన్స్ ఎక్కడ ఉంటుంది, ఉండదు కదా. ఓ మా ఒకటా రెండు నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి ఇక్కడ. యూనివర్సిటీ కదండి, ఇక మనం చెప్పవసరం లేదు. ఈ లారీ వెనక్కి వెళ్తే ఇక మనం వెళ్ళినట్టే. ఇదిగోండి మెయిన్ సెంటర్, మెయిన్ గేట్ ఇదే. ఇదిగోండి main gate. Right side inter college కూడా ఉన్నట్టుంది మొత్తానికి. ఇప్పుడు మా ఫ్రెండ్స్ కూడా ఇక్కడ కొంతమంది చదివారు, నర్సరావుపేట ఫ్రెండ్స్. ఈ లారీని క్రాస్ చేయకపోతే ఇక మనం వెళ్ళినట్టే. ఈ రైట్ సైడ్ కనిపించేదంతా కూడా క్వారీ అండి. మీకు ఇది కూడా చాలా ప్లే బెస్ట్ ప్లేస్ అనమాట. ఫోటోషూట్లు అవి ఇవి కూడా జరుగుతూ ఉంటాయి. చూసారుగా మొత్తం తవ్వేసి ఉంటుంది క్వారీ. ఇక్కడ వచ్చేసి మీకు ముందు ఒక రెండు టెంపుల్స్ అయితే ఉంటాయి. ఆ టెంపుల్స్ రైట్ సైడ్ వచ్చేసి బాల బాలకోటేశ్వర స్వామి టెంపుల్. మనకి శివరాత్రికి తిరునాళ్ళు జరుగుతుంది కదా, ఈ ఓపెన్ ప్లేస్ ఏమి ఉండదు, మొత్తం తిరునాలే. ఈ ప్రభలన్నీ వస్తాయి తెలుసుగా, ప్రభలు ప్రభలన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడే పెడతా ఉంటారు. ఇదిగోండి టెంపుల్ వచ్చేసి ఇదే టెంపుల్, శివాలయం కూడా ఉంటుంది. ఎప్పుడైనా లెఫ్ట్ సైడ్ వచ్చేసి మీకు వేణుగోపాల స్వామి టెంపుల్, ఇది రీసెంట్గానే బిల్డ్ చేశారు. ఓల్డ్ టెంపుల్ అయితే ఇది. ఒకసారి దర్శనం అయితే చేసుకోండి, చాలా బెస్ట్ టెంపుల్ ఇది. తిరునాళ్ళప్పుడు మాత్రం అసలు మొత్తం ఆపేస్తారు మీకు. విజ్ఞాన్ దాటగానే ఆపేసి, లారీ ఒకటి తగలబడింది ఎదురు దాటుదా ఉంటే ముందే ఆపేస్తారు వెహికల్స్, ఇటు రావడానికి ఉండదు మొత్తానికి. ఆ ముందు అనుకుంటా ఆపేసి అటు సైడు రౌండ్గా అయితే తిరిగి రావాలి, ఇటు అసలు ఏమి ఉండదు.
మనకి ఇక్కడ రైట్ సైడ్ వెళ్ళిపోతే మనకి వేజెండ్ల వస్తుంది. వేజెండ్ల రైల్వే స్టేషన్ కూడా అటు సైడే వెళ్ళాలి. ఇప్పుడు మీకు షెల్ పెట్రోల్ బంక్ చూపిస్తాను చూడండి. ఈ షెల్ పెట్రోల్ బంక్లో నేను ఎప్పుడు కొట్టించినా కానీ నాకు ఖచ్చితంగా sixty two kilometres, sixty three అట్లయితే వస్తుంది. ఖచ్చితంగా సిక్స్టీ అయితే తగ్గలేదు ఎప్పుడు కూడా. బెటర్ మీరు కూడా ఎవరైనా Tenali to Guntur వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ షెల్ బంక్లో అయితే కొట్టించుకోండి. వేజెండ్ల అడ్డ రోడ్డుకి ఆపోజిట్లో అయితే ఉంటుంది. చాలా మైలేజ్ వస్తుంది ఒకరు, కానీ ఒక టూ రూపీస్ ఏమో ఎక్కువ బయటతో పోల్చుకుంటే. Power petrol. ఇదిగోండి కనిపించేదంతా కూడా నారాకోడూరు రేఖ. మీకు నేను స్పెషల్గా చెప్పక్కర్లేదు నారాకోడూరు దేనికి అడ్డానో. మీరు ఫ్లెక్సీలు చూస్తే ఆల్రెడీ మీకు తెలిసిపోద్ది. ఫ్లెక్సీలు అయితే చూసి తెలుసుకోండి. పక్కనే అన్నగారి విగ్రహం కూడా ఉంది. నారాకోడూరులో మార్నింగ్ టైం వచ్చామంటే మొత్తం కూడా ఈ ఆకుకూరల ఆకుకూరలు లోడ్ అంతా కూడా బాగా భయంకరంగా తిరుగు దిగుద్ది. ఇదిగోండి ఇదంతా కూడా నారాకోడూరు సెంటర్. మనకి లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతే మీకు బాపట్ల, చీరాల అటు సైడ్ అయితే వెళ్ళిపోతారు లెఫ్ట్కి. ఆ ఎదురుగా ఆటోలో కూర్చున్న వాళ్ళు ఏదో చెప్పుకుంటున్నారు కెమెరా చూసేసరికి. ఇదంతా కూడా నారాకోడూరు సెంటరే. మనకి Tenali దాటిన తర్వాత పెద్ద సెంటర్ చూసుకుంటే Narakoduru centre. Tenali to Narakoduru thirteen kilometres అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి రోడ్డు కొంచెం పెద్దగా ఉంటుంది, బట్ ట్రాఫిక్ కూడా అట్లానే ఉంటుంది. ఇంకా ఇక్కడ నుంచి మేబీ ఒక ట్వెల్వ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది Guntur. ఇప్పుడే మన బండి సిక్స్టీ దాకా టచ్ అవుతుంది. సిక్స్టీ అవ్వలేదు, ఫిఫ్టీ టచ్ అయింది ఇప్పుడే. అసలు మనకి వెళ్ళాలన్నా కానీ వెళ్ళే వీలు లేదు, అక్కడ రోడ్డు బాగాలేదు, ప్లస్ ట్రాఫిక్ కూడా మనకి కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. ఇక్కడే కొంచెం రోడ్డు పెద్దగా అయితే ఉంటుంది, కొంచెం హైవే ఇది. ఇప్పుడు మనకి Guntur Guntur నుంచి కానీ Vijayawada సైడ్ నుంచి కానీ చీరాలకు కానీ బాపట్ల బీచ్కి కానీ వెళ్ళే వాళ్ళంతా ఈ రోడ్లోనే స్ట్రైట్గా వెళ్ళిపోతారు. ఇప్పుడు మీకు సెంటర్ చూపించాను కదా, ఆ సెంటర్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనకి Tenali వెళ్తాము. అట్లా కాకుండా స్ట్రైట్కి తీసుకుంటే మనకి పొన్నూరు అటు సైడ్ అయితే వెళ్ళిపోయి చీరాల, సూర్యలంక బీ బీచ్కి అవన్నీ ఇక ఈ స్ట్రైట్ రోడ్డే ఇక వెళ్ళిపోయేది. ఈస్టర్న్ మసాలా ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యేది. అండి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ పెట్రోల్ బంక్లు ఈ రోడ్లో బాగా వచ్చేసినాయి కొత్త కొత్తవి. ఇక్కడ కూడా ఏదో కొత్తది కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, మేబీ డాబా అయి ఉండొచ్చేమో, రెస్టారెంట్ ఆ టైప్ అయితే అయి ఉండొచ్చు. వామ్మో, చాలా సేపటి తర్వాత అయితే ఇప్పుడు రోడ్డు కొంచెం ఫ్రీగా అయితే కనిపిస్తుంది Tenali లో స్టార్ట్ అయిన తర్వాత.
ఇప్పుడు మీకు పక్కనే ఒక ఇంజనీరింగ్ కాలేజ్ వస్తుంది. ఆ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఫేమస్. అప్పుడప్పుడు సెంటర్లు పడతా ఉంటాయి. మనం మామూలుగా గవర్నమెంట్ జాబ్స్కి అప్లై చేస్తాం కదా, ఆ సెంటర్లు కూడా పడతానే ఉంటాయి. Saint Mary's women engineering college అండి, ఇది కూడా బాగా ఫేమస్. మనకి నారాకోడూరు దాటగానే నారాకోడూరు టు Guntur కి బుడంపాడుకి మధ్యలో అయితే ఉంటుంది. ఇప్పుడు వచ్చేది మనకి బుడంపాడు సెంటర్ అండి. మనకి బుడంపాడు సెంటర్ దాటగానే ఇక వన్ కిలోమీటర్ అనుకుంటా మేబీ. సో వన్ కిలోమీటర్లో హైవే అయితే వస్తుంది. ఆ హైవే దాటగానే హైవే నుంచి, హైవే దాటక్కర్లా, హైవే నుంచి ఇక Guntur కింద లెక్క. పక్కనే వినాయకుని విగ్రహం కూడా ఉంది. ఇదిగోండి, ఇదంతా కూడా బుడంపాడు సెంటర్. ఎవరైనా బుడంపాడులో నుంచి మన వీడియోని చూస్తుంటే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. ఇప్పుడు మీకు బ్రిడ్జ్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ బ్రిడ్జ్ కనపడుతుంది కదా, ఈ బ్రిడ్జ్ కరెక్ట్గా మనకి Tenali to Vijayawada వెళ్ళేటప్పుడు కోకోకోలా ఫ్యాక్టరీ వస్తుంది కదా, మంగళగిరికి కొంచెం యువతల, సేమ్ ఇట్లానే హైవేకి దగ్గరలో మళ్ళీ ఇట్లా బ్రిడ్జ్ ఉంటుంది. ఇదే కాలువ మీద అయితే మనం అవతలకు పాస్ అవుతాము. మరి ఈ కాలువ ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ప్రవహిస్తుందో అది కాదు, ఇది ఇది ఈ బ్రిడ్జ్. ఈ కాలువ ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ప్రవహిస్తుందో తెలియదు కానీ చాలా లాంగ్ అయితే ఉంటుంది. అదిగోండి టవర్ కనపడుతుందా, సెల్ ఫోన్ టవర్. ఇంకా అదంతా కూడా హైవే. ఇంకా అవతలకి వెళ్ళిపోతే మనం Guntur లోకి వెళ్ళిపోయినట్టే. ఒకప్పుడు ఇదంతా ఖాళీగా ఉండేది, కానీ ఇప్పుడు మంచి బిజినెస్ సెంటర్ అయితే అయిపోయింది. ముందు చూస్తారుగా మీరు మామూలుగా అంటే ఫ్రూట్స్ అమ్మడము, ఇంకా పుచ్చకాయలు, క్యాబేజీలు, ఇట్లా ఇవే కాదు ఏ టు జెడ్ అన్నీ అయితే ఇక్కడ సేల్ చేస్తున్నారు. మెయిన్గా వచ్చేసి ఫ్రూట్స్. ఇదిగోండి చూడండి, మంచి బిజినెస్ సెంటర్ అయిపోయింది ఇది. ఫోన్ పట్టుకొని సెల్ ఫోన్తో ఎలా మాట్లాడతారో చిరాకు పుట్టిద్ది అసలు చూడాలంటేనే. ఒక సెకండ్, ఒక వన్ మినిట్ ఆపుకొని మాట్లాడితే అంత కొంపలు మునిగిపోయి ఉంటాయండి. వన్ ఆర్ టూ మినిట్స్ ఆపుకోవచ్చు కదా. ఇంకా మనకు అవతల సైడ్కి వెళ్ళిపోతే మొత్తం Guntur ఇక. అదిగోండి, ఇంకా మనం రైట్ సైడ్ ఇక్కడ హైవే ఎక్కేస్తే మనకి ఇక డైరెక్ట్ చెన్నై హైవే అనమాట. ఇక ఒంగోలు, నెల్లూరు, కావలి, మొత్తం చెన్నై హైవే ఇది. టైం ఎంత అయింది? ఫోర్ ట్వంటీ టూ అయింది. మనం Tenali లో క్వార్టర్ టు ఫోర్కి స్టార్ట్ అయినట్టున్నాము.
నా పక్కన కనిపిస్తున్నాడు కదండి దినేష్, వీడి పేరు. మీకు బన్నీ తెలుసు కదా, బన్నీ వాళ్ళ తమ్ముడు వాళ్ళ చుట్టాలింటికి అయితే వచ్చాడు సంగం జాగర్లమూడి. అక్కడైతే నేను మధ్యలో ఆపి ఎక్కించుకున్నాను, అదంతా మీకు చూపించలేదు. సో ట్రా ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. మీకు తెలిసిందే కదా, Tenali Guntur రోడ్డు అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. మనం అనుకున్నంత ఈజీ కాదు, బాగా ట్రాఫిక్ ఉంటుంది, స్పీడ్ వెళ్ళటానికి లేదు. అందులోనూ జాగర్లమూడి వరకు మనకి సంగం జాగర్ల మూడు దగ్గర దాకా అయితే రోడ్డు అయితే అస్సలు బాగాలేదు. వీడియో బాగానే వచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. ఫుల్గా చూసినందుకు చాలా thanks అండి. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. ఇంకా ఏదైనా వీడియో కావాలంటే కింద కామెంట్ అయితే చేయండి, మేమైతే ఖచ్చితంగా తీస్తానికి ట్రై చేస్తాం. ట్రై చేయటం కాదు, ఖచ్చితంగా షూట్ చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందరికీ బాయ్ అండి. నేను ఏ రాజకీయ పార్టీకి సపోర్ట్ కాదండి, జస్ట్ నార్మల్గా మా ఏరియాలో రోడ్లు ఎలా ఉన్నాయి, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉండబోతున్నాయి అని అయితే చూపిస్తున్నాను. కొంతమంది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఏం చేసావు వీడియో పెట్టకుండా అని నన్ను అడుగుతున్నారు. నాకు అప్పుడు ఛానల్ లేదు, నా దగ్గర కెమెరా కూడా లేదండి. నేను రీసెంట్గానే తీసుకున్నాను. మీరు నా ఛానల్లోకి వెళ్ళి చూస్తే ఆగస్ట్ నుంచి అయితే ఉంటుంది. ఆగస్ట్లో కెమెరా అన్బాక్సింగ్ వీడియో అయితే ఉంటుంది. ఎవరు తప్పుగా అనుకోవద్దు, నేను ఎవరికి సపోర్ట్ కాదు, నేను న్యూట్రల్ పర్సన్ని. ఎలా ఉంటే అలా అయితే చూపిస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందరికీ బాయ్ అండి.